ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు, శుభాలు తెలియపరచుకుంటున్నాము. దేవుని సంఘము క్రీస్తు జననము అనే ఈ కార్యక్రమానికి స్వాగతం. మరి ఎన్నో ప్రశ్నలు క్రైస్తవ జీవితాలలో నిలిచిపోయిన తెలియని ఒక ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవడానికి ఈ సమయంలో మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ సమయంలో మన మధ్యలో పాస్టర్ Raja Reddy గారు ఉన్నారు. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
మరి ఇప్పటి వరకు చాలా ప్రశ్నలు మీరు మాకు వివరించారు. ఎన్నో తెలియని విషయాలు మేము కొత్తవి, మరి బైబిల్ రోజు చదువుతూనే ఉండొచ్చు, కానీ వాటిని ఆ కోణంలో మేము చూడకపోయి ఉండొచ్చు. ఒకవేళ మరి ఎంతో ఆదరణ కలిగించేవి, ఎన్నో అనుమానాలు సందేహాలు తీర్చే మాటలు అవి. మరి మమ్మల్ని ఎంతగానో బలపరిచాయి, దేవుని మీద విశ్వాస్యతను ఇంకా పెంచాయి. మరి ఇంకొక ప్రశ్నతో ఇప్పుడు మీ ముందుకు వచ్చున్నాము. మరి ఎన్నో సంఘాలలో క్రిస్మస్ టైం అనగానే కామన్గా చూసేవి ఏంటంటే carols, Christmas tree, star, Santa Claus dress, మరి అట్లాగే ఎన్నో విషయాలు ఆ సంఘాల్లో జరుగుతూ ఉంటాయి. మరి ఇది ఎవరు ప్రారంభించారు? ఒకవేళ మనం కానీ ఆలోచించాల్సి వస్తే ఎవరి వల్ల ఇది ప్రారంభమైంది? ఇది ఎంతవరకు మన సంఘాల్లో జరిగించవచ్చు అంటారు? అలాగే మరి x-mas అని కూడా దాన్ని పిలవడం జరుగుతుంది, ఎన్నో దగ్గరలో సంబోధిస్తున్నారు. ఎక్స్ అంటే ఒకవేళ మ్యాథ్స్ నాకు అంత రాకపోవచ్చు, కానీ మ్యాథ్స్ సొల్యూషన్స్లో కానీ లేదా ఎవరైనా సంబోధించాలంటే ఎక్స్ ఒక అన్నోన్ అన్నట్లుగా సంబోధింపబడుతుంది అది. మరి x-mas అని పిలవడానికి అది ఎంతవరకు యోగ్యమైనది? మరి ఈ ప్రశ్నను మీరు మాకు వివరించాలని మేము కోరుకుంటున్నాము.
చాలా మంచిదమ్మా. మరి క్రిస్మస్ టైం అంటేనే స్టార్, కేక్, ఇవన్నీ, ట్రీ, ఇవన్నీ లేకపోతే క్రిస్మస్ లేదు కదమ్మా. యేసుప్రభు లేకపోయినా పర్లేదు కానీ ఇవన్నీ ఉండాలి, అదే కదా క్రిస్మస్ అంటే. అంటే నేటి క్రైస్తవ సంఘం అలాగ అయిపోయిందమ్మా. ఇది ఇప్పుడున్న క్రైస్తవ సంఘాన్ని మనం నిందించలేం, కానీ కాలక్రమేణా మరి యేసు ప్రభు క్రీస్తు శకం 29వ సంవత్సరంలో చనిపోయాడని చరిత్ర మనకు చెబుతుంది. యేసు ప్రభు చనిపోయిన తర్వాత దేవుని సంఘం ఈ భూమి మీద ఏర్పాటైంది. ఆయన రక్తము ద్వారా కడగబడ్డ ప్రజలుగా, పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి నింపబడ్డ ప్రజలుగా దేవుని కొరకు ఈ భూమి మీద ఒక సమూహం అన్నది ఏర్పడింది. అయితే అలా ఏర్పడిన ఆ ప్రజలు వాళ్ళ యొక్క ఫోకస్ అంతా సువార్త, యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థానాలు, ఆయన కార్చిన రక్తం ద్వారా కలిగే పాప క్షమాపణ, వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు వాళ్ళు. అలా ఫోకస్ పెడుతున్నప్పుడు యూదులు అయిన వాళ్ళు యూదుల్లో నుంచి అనేక మంది మరి యేసు ప్రభువును నమ్ముకుంటూ ఉంటే యూదా సంబంధమైన ఆచారాలు సాంప్రదాయాలకి భంగం కలుగుతుందని యూదులైన వాళ్ళు యూదులుగా యేసు ప్రభువును నమ్ముతున్న వారిని చంపడానికి, కొట్టడానికి ప్రారంభించారు. అది బైబిల్లో అపోస్తుల కార్యాలు 7, 8, 9 అధ్యాయాల్లో ఆ పౌలు అనే ఒక వ్యక్తి అంతకుముందు సంఘమును ఎంత చిత్రహింసలు చేశాడో రాయబడి ఉంది. అలాగనే అన్యజనుల్లో నుంచి కూడా యేసు ప్రభు నమ్ముకుంటూ ఉంటే అన్య సంబంధమైన ఆచారాలు కొన్ని ఉంటాయి కదా, వాళ్ళు పూజించే వాటికి సంబంధించినవి, అవి కూడా వదిలిపెట్టేయాలి, విడిచిపెట్టేయాలి అన్న భావన ఆ రోజు యేసు ప్రభుని విశ్వసిస్తున్న వారి మనసుల్లో కలుగుతున్నప్పుడు వాళ్ళ బంధువులు కూడా, వాళ్ళ రక్త సంబంధికులు కూడా వారి సాంప్రదాయాల్ని భంగం కలిగిస్తున్నారని అటు వాళ్ళను కూడా కొట్టడం, చంపడం, దూషించడం ఇలా జరుగుతూ వచ్చినాయి. చివరికి అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయంలో అపోస్తులను పట్టుకొని కూడా యాకోబును పట్టుకొని హేరోదు చంపించేస్తాడు. తర్వాత పేతురును కూడా పట్టుకొని చెరసాలలో పెట్టేస్తాడు. పేతురు ఆ రాత్రి దేవదూత ద్వారా విడిపించబడి మరి ఆ యొక్క ఇంటికి ప్రార్థన జరుగుతున్న ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా భయంగా ఆ తలుపు తీయడానికి కూడా వాళ్ళు సాహసించలేరు, భయపడతారు చాలా. ఆ మొదటి 300 సంవత్సరాలమ్మ సంఘము ఆర్భాటాలకి తావు ఇవ్వడానికి అవకాశం లేదు. మనం అనుకుంటున్నట్టుగా ఇంటి మీద స్టార్ పెట్టుకోవడానికి, ట్రీ పెట్టుకోవడానికి, లేకపోతే లైటింగ్ పెట్టుకోవడానికి, కేక్ కట్ చేసుకోవడానికి ఎన్ని అవకాశాలు లేవు. మీరు అడగొచ్చు అప్పుడు ఉన్నాయా అంటే లేవు అసలు అయ్యి. ఎందుకంటే వాళ్ళు భక్తిని కాపాడుకోవడం, విశ్వాసాన్ని కాపాడుకోవడం, ప్రభు యొక్క రాకడ సమీపంగా ఉంది, దానికి సిద్ధపడడం, వీలైనంత వరకు కొంతమందికి సువార్త అందించడం, ఇదే వాళ్ళకి తెలిసిందల్లా, ఇంకేం లేదు వాళ్ళకి. కానీ లేటర్ ఆన్ సంఘం ఏమైందంటే 315, 325 సంవత్సరాల్లో కాన్స్టాంటిన్ అనే ఒక చక్రవర్తి యేసు ప్రభు నమ్ముకున్నాడమ్మా. ఆయన నమ్ముకున్నప్పుడు చాలా దేశాల్లో ఈ రోమన్ చక్రవర్తి దేవుని నమ్ముకున్నాడు కాబట్టి వాళ్ళ ఆధీనంలో ఉన్న చాలా దేశాల్లో యేసు ప్రభు అంటే అంతవరకు శ్రమ, కష్టం, బాధ ఉన్నది పోయి యేసు ప్రభు అంటే అదొక గౌరవం, అది ఒక హోదా అన్నట్టుగా మారిపోయింది. అలా మారడం వల్ల ఆయా దేశాల్లో వాళ్ళు అంతకుముందు సాంప్రదాయాలు, కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, ఫెస్టివల్స్ సెలబ్రేషన్ ఉంటాయి కదా, ఆ క్రమంలో వాళ్ళు ఏం చేశారంటే నాలుగో శతాబ్ద కాలంలోని ఈ యొక్క క్యారల్స్, అంతకుముందు ఉన్న ఒక ఫెస్టివల్ ఏదో దాన్ని మనం ఇలా సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందని క్యారల్స్, కెరోలో అనే లాటిన్ భాషలో నుంచి అది వచ్చింది. దాని అర్థం ఏంటంటే డ్యాన్స్ అని అర్థం అన్నమాట. అప్పుడు డ్యాన్స్లు ఉంటాయి కదా మామూలుగానే. అలాగే తర్వాత కాలంలో క్రిస్మస్ ట్రీ, ఒక దేశంలో నేను చదివిన జర్మన్ ఆ దేశాల్లో అది పర్యావరణ అంటే పొల్యూషన్, ఆ యొక్క పచ్చదనానికి గుర్తుగా ఒక సెలబ్రేషన్ జరుగుతుంది. ఆ సెలబ్రేషన్ని ఈ క్రిస్మస్ ట్రీగా దాన్ని మార్చుకోవడం. తర్వాత ఒక వ్యక్తి ఈ యొక్క క్రిస్మస్ తాతగా ఆయన బతికున్నప్పుడు దేవుని ప్రేమను చూపించే విషయంలో రాత్రిపూట ఆయన వెళ్ళి పేదవాళ్ళకి లేని వాళ్ళకి గిఫ్ట్లు పంచిపెడుతున్నప్పుడు ఆయన పేరు మీద అక్కడి నుంచి ఈ క్రిస్మస్ తాత ఈ డ్రెస్ రావడం, ఇలాగా ఒక్కొక్క జనరేషన్లో 4వ శతాబ్దంలో ఒకటి ప్రారంభమైతే, 7వ శతాబ్దంలో ఒకటి ప్రారంభమైతే, 13వ శతాబ్దంలో ఒకటి ప్రారంభమైతే, ఇలాగ సంఘంలో ఆయా దేశాల్లో ప్రారంభించబడ్డ ఆ చిన్న ఈవెంట్ అన్నది అది ప్రపంచీకరణ అయిందనమాట. అంటే క్రిస్మస్ అంటే ట్రీ పెట్టుకోవాలి, క్రిస్మస్ అంటే స్టార్ పెట్టుకోవాలి, క్రిస్మస్ అంటే క్యారల్స్ చేయాలి, క్రిస్మస్ అంటే ఈ తాత డ్రెస్ వేసుకోవాలి అన్న ఒక సాంప్రదాయంలోనికి క్రైస్తవ సంఘం వచ్చేసింది. ఇవన్నీ మనుషులు పెట్టినవి, మనుషులు ఆ కాలంలో ఉన్న పరిస్థితులను బట్టి తీసుకొచ్చినవి. కానీ ఇప్పుడు క్రిస్మస్ అనగానే ఒక క్రైస్తవుడి యొక్క ఫోకస్ అంతా దేని మీద ఉంది? ఇప్పుడు వీటి మీదే ఉంది. వాటి మీద పెట్టుకొని ఏం కోల్పోతున్నాడు? క్రీస్తును ఆరాధించడం కోల్పోతున్నాడు. క్రిస్మస్ క్రీస్తును ఆరాధించుట. ఈ క్రీస్తును ఆరాధించడం కూడా లేటర్ కాలంలోనే వచ్చింది. ఇది కూడా అంటే మనం క్రీస్తును ఆరాధించడానికి ఒక రోజు పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఫాదర్స్ డే, డాక్టర్స్ డే, అది ఇంకో డే, ఇంకో డే, ఇప్పుడు పాస్టర్స్ డే కూడా మాకు వచ్చేసింది ఎట్నో ఒక రోజు ప్రపంచంలోని. అలాగా ఆ కాలంలోని ఈ సెలబ్రేషన్లో నుంచి ఒక ప్రాముఖ్యమైన సెలబ్రేషన్గా ఇది పుట్టుకొని వచ్చింది. అయితే విషాదకరమైన సంగతి ఏంటంటే ఇవన్నీ ఎంతవరకు దేవుని సంఘాన్ని దేవుని రాకడ కొరకు సిద్ధపరుస్తున్నాయి అన్నది ఒక ప్రశ్న. ఈ ప్రశ్న దగ్గర జవాబు చెప్పాల్సి వస్తే ఆ సెలబ్రేషన్లో ఉన్న చాలామంది క్రైస్తవులు ఏమని జవాబు చెప్పగలరు? ఏమో, అది వాళ్ళకు వదిలిపెడుతున్నాను. ఎందుకంటే మనం ఒకరిని విమర్శించలేం. విమర్శించిన ఆ విమర్శ సద్విమర్శగా తీసుకునే రోజులు పోయినాయి. ఇప్పుడు దాన్ని వాళ్ళని ఏదో మనం ఖండిస్తున్నట్టుగా, తిడుతున్నట్టుగా అనుకుంటున్నారే కానీ నిజంగా ఇది భక్తి కాదు, ఇది విశ్వాసం కాదు అని అనుకునే వ్యక్తిత్వాలు, మనస్తత్వాలు కలిగిన మనుషులు ఈరోజు మన క్రైస్తవ సంఘాల్లో కూడా చాలా తక్కువైపోయారు. అందుకే క్రిస్మస్కి వేల బట్టి బట్టలు కొనుక్కుంటారు. ఇంత ఎందుకమ్మా అంటే సంఘం మానేసే, చర్చి మానేసే పరిస్థితులు వచ్చేస్తున్నాయి. ఒకవేళ చర్చిలో పాస్టర్ గారు కేక్ కట్ చేయలేదు అనుకోండి, కేక్ కట్ చేయలేని ఈయన ఒక పాస్టర్ అయినా, ఇది ఒక సంఘమేనా అని విశ్వాసులే సేవకుడి మీద దాడి చేసే పరిస్థితి వచ్చింది. అసలు కేక్ ఏంటి, అసలు ట్రీ ఏంటి, అసలు ఇవన్నీ మన భక్తికి, మన పవిత్రతకి, మన పరిశుద్ధతకి, మన పరలోకానికి ఆధారమేనా కాదా అని ఒక మెచ్యూరిటీ, ఒక పరిపక్వత కలిగి ఆలోచించగలిగే దేవుని సంఘం ఈరోజు భూమి మీద ఎందుకో తెలియదు కానీ చాలా వరకు కాంప్రమైజ్ అయిపోతూ ఉన్నారు చాలామంది విశ్వాసులు.
వాటి మీదే ఎక్కువ మనసు పెట్టే విషయం కాదు, కానీ అన్యజనుల్ని ఆకర్షించడానికి ఆ ఒక్క దినమైనా దేవుని గురించి, దేవుని యొక్క జననం గురించి, దేవుని యొక్క మరణము పునరుద్ధానం గురించి చెప్పడానికి అదొక మంచి అవకాశంగా గ్రాస్ప్ చేసుకోవడానికి మరి వాటిల్ని మందిరంలో జరిగిస్తే ఏమైనా తప్ప పాస్టర్ గారు? అంటే వాటికే ప్రాముఖ్యత ఇవ్వకుండా వాటిని కూడా కలుపుకుంటే
అంటే తప్పు కాదా అనే దానికంటే ఇప్పుడు ఒకడు మందు తాగుతున్నాడమ్మా, ఇప్పుడు మందు తాగుతున్నాడు కదా, వాడిని మార్చాలి కదా అని చెప్పేసి నేను కూడా వెళ్ళి మందు తాగితే ఎలా ఉంటుంది? బాగోదు కదా. అంటే ఇప్పుడు అవి పెట్టుకోవడం ద్వారా పాపం కాదు. అంటే నేను ఈ ఎగ్జాంపుల్తో పోల్చకూడదు వాస్తవానికి, క్షమించండి. అవి పెట్టుకోవడం వల్ల తప్పేం కాదు, కానీ అవి భక్తిని డైల్యూట్ చేస్తున్నాయేమో అనిపిస్తుంది నాకు కొన్నిసార్లు. అంటే మనం విశ్వాసాన్ని ఇప్పుడు మన ఇంట్లో లైటింగ్ పెట్టాం, అవి పెట్టాం, అన్ని జనులకు తెలియదు, వాళ్ళు అవి కొంచెం ఆహ్లాదకరంగా ఫీల్ అవుతారు. అవి చూడడానికి కూడా వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలా వచ్చి కూడా వాక్యం విని మారు మనసు పొందుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. లేరు నేను చెప్పట్లేదు, పూర్తిగా తప్పు నేను చెప్పట్లేదు. కానీ సంఘం ఉంది దాని కొరకే కాదు కదా, అది చేయకపోతే క్రిస్మస్ లేదు అని చెప్పడానికి కాదు కదా. దాని మీద ఎక్కువ ఇప్పుడు ఫోకస్ చేసి డబ్బులు వేస్ట్ చేసి అసలైన జీవిత పరమార్థాన్ని పక్కన పెట్టేస్తున్నారేమో అనిపిస్తుంది. అనిపించడమే కాదు, ఇవి చేస్తూ పోటీతత్వం వచ్చేసింది. ఆ సంఘం ఇంత స్టార్ పెట్టింది 5 అడుగులు, మేమేం తక్కువ, మేము 10 అడుగులు స్టార్ పెడతాం, మేమేం తక్కువ 20 అడుగులు స్టార్ పెడతాం. ఇవి అడుగులు పెంచుకుంటూ పోవడానికి రోడ్డు మీద పెట్టే ఏయో కాదు కదమ్మా. ఇంత ఎత్తుని పెడితే ఇంత ఎత్తు పెడితే బాగుంటుందని అంత ఎత్తులు పెట్టడానికి. ఇప్పుడు ఏమైంది, స్టార్ హైట్ పెంచుకోవడానికి వాడు తపన పడుతున్నాడు, కానీ వాడు బతుకులో క్రీస్తు ఎడల విశ్వాసాన్ని పెంచుకోవడానికి వాడికి తపన లేకుండా పోయింది కదా. ఇప్పుడు సంఘానికి ఏది ప్రమాదమైంది? అన్ని జనులు కదా ప్రమాదం. ఇప్పుడు సంఘం లోపల ఉన్న క్రైస్తవులే ప్రమాదం అయ్యారు. ఎందుకు?
సెలబ్రేషన్ కాస్త ఏమైంది, స్లోలీ పాయిజన్ కింద మారిపోతుంది.
అడిక్షన్. హ్మ్.
అది ఒక ఆచారంగా మారిపోతుంది.
హ్మ్.
అది ఒక మనుషులని శారీరక ఉద్రేకాలకు లోను చేసే ఒక ఈవెంట్గా మారిపోతుంది.
హ్మ్.
కనుక వీటి దృష్ట్యా కొంత మనం ఈ విషయాల్లో ఖచ్చితంగా వాటి గురించి ప్రస్తావన లేనప్పుడు వాటిని ఎందుకు అంత ఎక్కువగా ప్రస్తావించాలంటా నేను అసలు.
హ్మ్. హ్మ్.
కనుక x-mas అని మీరు ఇందాక చెప్పారు.
అవును.
మరి x-mas అని చాలా చోట్ల రాస్తారు, గ్రీటింగ్ మనం కార్డ్స్లో కూడా రాస్తారు.
అవును. అవును.
వాస్తవానికి ఎక్స్ అంటే మీరు అనుకుంటున్నట్టు ఎక్స్ ఆ ఎక్స్ కాదమ్మా అది.
<chuckles>
అంటే మ్యాథమెటిక్స్లోనో ఫిజిక్స్లోనో మనకు వచ్చే ఆ ఎక్స్ కాదమ్మా అది.
హ్మ్.
ఆ ఎక్స్ అంటే గ్రీక్ ఆల్ఫాబెట్లోని కీ అని ఒక వర్డ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కీ అది కూడా సేమ్ ఇంగ్లీష్ భాషలో ఎక్స్ లాగే ఉంటుంది.
హ్మ్.
క్రైస్ట్ అనే ఆ పదానికి వాడుతున్నప్పుడు ఈ కీ అనే పదాన్ని వాడతారు.
హ్మ్.
క్రైస్ట్ సిహెచ్ ఉంది కదా, సిహెచ్ అనే పదం గ్రీకులో ఈ ఎక్స్ అనే కీ అంటారు దాన్ని.
హ్మ్. ఆ!
ఈ ఎక్స్ అనే పదానికి గుర్తు సింబల్ అది.
హ్మ్.
అంటే గ్రీకులో ఆల్ఫయు నేనే ఒమేగయు నేనే అన్నాడు ఆయన బైబిల్లోని.
ఒమేగా. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఆల్ఫా దేవుడా కాదు కదా, ఒమేగా దేవుడా కాదు కదా.
మొదటి వాడను. హ్మ్.
అంటే గ్రీకులో ఉన్న ఆల్ఫాబెట్ లెటర్స్ని దేవుడు తన యొక్క ఉనికిని ఎగ్జిస్టెన్స్ని చెప్పడానికి ఉపయోగించుకున్నాడు అంతే.
ఫస్ట్. హ్మ్.
ఆ క్రమంలో ఈ గ్రీక్ ఆల్ఫాబెట్లో ఉన్న ఈ కీ అనే లెటరు క్రైస్ట్, క్రీస్తు అని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్గా వాడరే తప్ప అన్నోన్ పర్సన్ అన్నట్టుగా, ఎవడో తెలియదు అన్నట్టుగా అది వాళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
ఈ తెలియని వాళ్ళకి ఏం తెలియక ఈయన్ని ఎక్స్ కింద పెట్టాలి అసలు.
హ్మ్. హ్మ్.
ఎవడైతే x-mas అన్నాడండి ఆడెవడో తెలియదు కాబట్టి అలా అంటాడే, వాడిని అనుకోవాలి అసలు ఎక్స్ అని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడికి దారం తెలియదు, మొదలు తెలియదు, చివర తెలియదు. వాడికి తెలియనోడు ఏం చేస్తాడు మరి?
హ్మ్.
కాబట్టి ఒకవేళ తెలియకపోవడం సహజమే, కానీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు ఇలా రాశారు అని గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే, లేకపోతే ఇంకో దిక్కును ఇంకో దిక్కును ఎవరిని అడిగితే చెప్తారు కదా నీకు.
హ్మ్.
చెప్పేప్పుడు అర్థం చేసుకున్నప్పుడు మాట్లాడితే బాగుంటుంది కదా.
అవును.
కాబట్టి ఆ కారణం చేత కొంతమంది అలాగనే దాన్ని పెడతారు. కాబట్టి క్రిస్మస్ అనేది ఆడంబరాలతోనో లేకపోతే లోకస్తుల్లాగా డ్యాన్సులతోనో, క్యారల్స్ అనేవి రాత్రుల పూట వెళ్ళి డమ్ములు కొట్టుకుంటానని చేస్తారు మా వైపు కూడా.
హ్మ్.
నేను కొంతకాలం చేశాను, కానీ తర్వాత నాకు ఎందుకో దేవుడు అది వద్దు అన్నట్టుగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
నేను ఆ కాలంలో ఆ దేశంలో వారికి సూటబుల్గా ఉండొచ్చు అది, కానీ ఇప్పుడు మనం ఉన్న ప్రాంతంలో మనం ఉన్న మనుషుల మధ్యలో అది ఎంతవరకు సూటబుల్ అనేది మనం చూసుకోవాలా. కనుక 10 గంటలకు స్టార్ట్ చేస్తారు మాకు నెల్లూరులోని, 1 గంట 2 గంటల దాకా తిరుగుతారు. ఆ పక్కన హిందూస్ ఉంటారు, హైందువులు ఉంటారు. వాళ్ళు ఈడవట్ల రాత్రిపూట వచ్చేసి డ్రమ్ములు వాయిస్తున్నారు. ఈడ ఆడికి వెళ్ళి చేసేదే లేదు. హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ ఇది చెప్పుకొని టీ తాగేసి బిస్కెట్లు తినేసి వచ్చేస్తారు వీళ్ళంతే వీళ్ళు. దానివల్ల ఏంటంటే ఆ పెట్రోల్ వేస్టు, ఆ టైం వేస్ట్, నిద్ర వేస్టు నాకు తెలిసినంత వరకు నేను గమనించింది. మరి ఏమో మిగిలిన వాళ్ళు అందులో మరి ఎలాంటి భక్తిని చూస్తే నాకు తెలియదు కానీ వాళ్ళు. అందుకని నేను అప్పటి నుంచి నేను ఏం చేశానంటే అది మార్చేసాను. మార్చేసి డిసెంబర్ 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంటి దగ్గర కృతజ్ఞత కూడికను పెట్టుకోండి. సంఘంలో నుంచి కొంతమంది వస్తాము, మీరు బంధువులు స్నేహితులు పక్కింటి వాళ్ళని పిలవండి. 7 గంటల నుంచి 8:30 దాకా మనం సువార్త మీటింగ్ పెట్టుకుంటాం. అందులో సువార్త చెప్దాం, వాళ్ళకి యేసు ప్రభు యొక్క పరిచయం జరుగుతుంది. ప్రేమ ఒకళ్ళు మీరు స్తోమత ఉంటే కొంత భోజనం ఏర్పాటు చేసుకుంటే వాళ్ళందరూ కూడా చక్కగా మీతో కలిసి భోజనం చేసి వెళ్ళిపోతారు. అలాగా కొంతవరకు కొంతమందికి మేము దేవుని గురించి చెప్పినట్టు అవుతుంది కదా అని చెప్పేసి నేను ఈ క్యారల్స్, ఈ డ్యాన్స్ అనే ఈ ఆర్భాటాలు తీసేసి సంఘానికి ప్రయోజనకరమైన, సంఘానికి క్షేమాన్ని కలిగించే ఈ ఏర్పాటును చేయడం జరిగిందమ్మా. కనుక క్రిస్మస్ ట్రీ ఎవరో పెట్టారు, ఈ క్యారల్స్ ఎవరో స్టార్ట్ చేశారు. అక్కడ వాళ్ళున్న దేశంలో ఒకవేళ అది వాళ్ళకి ఏమైనా ఉపయోగకరంగా ఉంటే ఉండొచ్చేమో, నాకు తెలియదు. కానీ ఇప్పుడు మనకు అది ఎంత ఉపయోగకరం అనేది, సంఘానికి ఎంత ప్రయోజనకరం అనేది, సంఘానికి ఎంత క్షేమం కలిగిస్తుంది అనేది, ఆ ఆత్మల రక్షణ, దేవుని రాకడ కొరకు సంఘాన్ని ఎంతవరకు సిద్ధపరుస్తుంది అనేది మరి ఇవి కూడా మనం ఆలోచించాలి కదమ్మా. ఇవన్నీ ఆలోచించకుండా మనం చేసే ఏ పనైనా ఆ మూర్ఖత్వం, అవివేకమే కదా. ఈ అవివేకంతో చేసే పనుల వల్ల దేవుణ్ణి ఏమైనా మహింపరచగలుగుతామా, దేవుణ్ణి ఏమైనా ఘనపరచగలుగుతామా? ఒకసారి ఆలోచన చేయండి.
మంచిది పాస్టర్ గారు, మీరు చెప్పారు, మీ పరిచర్యలో మీ అనుభవాలు కూడా చెప్పారు. మరి మీరు ఎలాగా ఆ క్యారల్స్ అనేవి ఇంతకుముందు చేస్తూ ఇప్పుడు గృహ ఆరాధనలకు మార్చారు అనని. మరి ఇంకా అలాగే క్యారల్స్ చేస్తూ లేదా వారి మందిరాలలో కొన్ని కొన్ని విషయాలలో మార్పు లేని వారిగా ఉంచబడుతున్నారు వాళ్ళు. మరి అలాంటి వారికి మీరు ఒకవేళ ఏదైనా ఒక సందేశం ఇవ్వాలనుకుంటే, ఒక మాట చెప్పాలనుకుంటే మీరు ఏ విషయంలో దేని గురించి ఎలా ప్రస్తావించాలనుకుంటున్నారు?
నేనేం చెప్తానంటేనమ్మా, తాత్కాలికంగా ఉండే ఆనందం కొరకు ఎక్కువ ప్రయాసపడకండి. ఇదంతా తాత్కాలికంగా 1-2 రోజులు ఉండే ఆనందం కొరకే వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. కానీ శాశ్వతమైన దేవుని గొప్ప పని దేవుడు మన చేతికి ఇచ్చాడు. ఆ ఒక్కరోజు సంవత్సరం అంతా ఖర్చు పెట్టే ఖర్చు అంతా ఒక్కరోజే ఖర్చు పెట్టేస్తారు చాలామంది.
ఎందుకు అవసరమా? కాబట్టి ఒకవేళ దేవుని ప్రేమను చెప్పాలనుకుంటే నీవున్న స్థలంలో, నువ్వున్న ఏరియాలో అక్కడున్న మనుషులకి ఎలా చెబితే బాగుంటుంది అనేది నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని ఆ దేవుడు ఇచ్చిన మంచి తలంపులు తీసుకొని నువ్వు చెయ్యి. లేకపోతే నీ సేవకుని కూడా, ఒకవేళ నీకు రాకపోతే నీ సేవకుని అడుగు, నీ సేవకుడి దగ్గర సలహా తీసుకో, అవి ఎలా చేస్తే బాగుంటుందని చెయ్యి. అంతేగాని ఎవరో ఎప్పుడో 4వ శతాబ్ద కాలంలో 13వ శతాబ్ద కాలంలో చేశారని అవి చేసిన ఇప్పుడు మనం కూడా చేయాలి ఖచ్చితంగా, లేకపోతే క్రిస్మసే లేదని ఒక వితండవాదానికి వచ్చి సంఘాన్ని, సేవకుడిని, పరిచర్యని కొంచెం ఇబ్బంది కలిగించడం అనేది మన సంఘానికి అంత క్షేమాన్ని కలిగించే విషయం అది కాదు. కనుక అన్నీయూ చేయదగినవి కాదు. అపోస్తలుడైన పౌలు చెప్పాడు, నాకు స్వాతంత్రం ఉంది, నాకున్న స్వాతంత్రాన్ని బట్టి నేను అన్నీ నేను చేయగలను, కానీ అన్నీ చేయదగినవి కాదు. ఎందుకంటే సంఘము క్షేమము దృష్టిలో ఉంచుకొని నేను పరిమితితో కూడి వెళ్తున్నాను.
మరి మీరు చెప్పిన విషయాలు బాగున్నాయి. మరి కొంతమంది క్రిస్మస్ మీరు చెప్పారు ఇందాక గృహ ఆరాధనలు పెట్టుకోవాలని, దానికి ఖర్చు అవుతుంది కదా పాస్టర్ గారు. మరి
అంటే నేను గృహ కూడికలు మీరు పెట్టుకోండి అని చెప్పట్లేదు, ఖర్చు లేకుండా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు టీ బిస్కెట్ ఇచ్చుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఖర్చు అనే దాన్ని బట్టి కాదు కదా మనం భక్తి చేసేది. నీ కొరకు, మీ పిల్లల కొరకు, కుటుంబం కొరకు సంవత్సరం అంతట్లో ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెడుతున్నావో ఒక బుక్లో రాయి. అలాగే నేను రక్షించిన, నీ కొరకు ప్రాణం పెట్టినా, తిరిగి లేచిన ఆ ప్రభువు కొరకు ఎంత ఖర్చు పెడుతున్నావో బుక్లో రాయి. సంవత్సరం అంతా అయిపోయిన తర్వాత ఈ రెండు టాలీ చేసుకో. ఈ రెండు టాలీ చేస్తే ఏది ఎక్కువ ఉంటుంది, ఏది తక్కువగా ఉంటుంది?
దేవుని కొరకు ఖర్చు పెట్టిన ఖర్చు తక్కువగా ఉండొచ్చు.
తక్కువగా ఉండొచ్చు కదా, ఉంటుంది. ఎందుకు అంటే మన కొరకు, మన పిల్లల కొరకు, మన కుటుంబం కొరకు ఖర్చు పెట్టేదే అసలు దానికి దీనికి సంబంధమే ఉండదు. అసలు నక్కకి నా లోకానికి తేడా అన్నట్టుగా ఏదో సామెత ఉంటుంది కదా, అలాగా అసలు ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్న చాలామంది దేవుని కొరకు బ్రతకడం, దేవుని కొరకు ఖర్చు పెట్టడం అన్నది మానేశారు. దేవుణ్ణి నమ్మనప్పుడు తాగుడికి వేల రూపాయలు ఖర్చు పెడతాడు, కానీ దేవుణ్ణి నమ్మిన తర్వాత ప్రభు యొక్క పని కొరకు రూపాయి ఖర్చు పెట్టాడు. ఎందుకంటే పొదుపు అయిపోతుంది. ఇప్పుడు అంతకుముందు విచ్చలవిడిగా బతికేవాడు ఇప్పుడు పొదుపు అయిపోతాడు. ప్రతి రూపాయి స్థలం కొనాలా, ప్రతి రూపాయి బిల్డింగ్ కొనాలా, ప్రతి రూపాయి బంగారం కొనాలా, ఈ యావలో పడిపోయారే కానీ నాకు దేవుడు ఇస్తున్న రూపాయిలో కొంతైనా దేవుడి సేవ పరిచర్య కొరకు ఉపయోగించాలనే ఆ ఆశ, ఆ కోరిక ఈరోజు చాలామంది దేవుని బిడ్డలకి వాళ్ళ మనసుల్లో ఉంది. కనుక ఈ క్రిస్మస్ చూడండి, ఇంట్లో డెకరేషన్ కొరకు ఎంత ఖర్చు పెడతారు. అంతకుముందు అంటారు ప్రార్థన, నువ్వు ఇందాక అడిగినట్టుగా ప్రార్థన పెట్టుకోవచ్చు కదా బ్రదర్ అంటే, జీతం సరిపోవట్లేదండి, డబ్బులు లేవండి అంటారు. మరి ఇవన్నీ కొన్నాను డబ్బులు ఎక్కడ వచ్చినాయి?
ఏం బ్రదర్ అంటే, మరి పిల్లలు అల్లరి చేస్తున్నారు, పిల్లలు ఏడుస్తున్నారండి, అప్పు చేసి తీసుకొచ్చి పెట్టేవాడిని.
హ్మ్.
అంటే అప్పు చేసి తీసుకొచ్చి స్టార్ పెట్టాడు, అప్పు చేసి తీసుకొచ్చి ట్రీ పెట్టాడు, అప్పు చేసి తీసుకొచ్చి బట్టలు కొన్నాడు.
హ్మ్.
ఎందుకంటే పిల్లలు ఏడుస్తున్నారంట. మరి పిల్లలు ఏడుస్తున్నందుకే అంత చేస్తే, నీ కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి నీ కొరకు నిలువెల్లా నలిగిపోయినా ఆ ప్రభువు కొరకు సాహసం చేయడానికి మనసు రాలేదే నీకు?
హ్మ్.
ఒకరు అలా ప్రశ్నించుకుంటే మరి దాన్ని ఎలాగా బేరీజు వేయాలో నాకు తెలియదమ్మా. కానీ అందరి యొక్క సమర్పణని దేవుడు చూస్తున్నాడు.
హ్మ్.
ఒకరోజు వారు చేసిన పనిని బట్టి వారికి బహుమానాన్ని, ప్రతిఫలాన్ని ప్రభువే ఇస్తాడు.
హ్మ్.
అంతవరకు మనం వేచి ఉండవలసిందే. ఎందుకంటే ఆ కోపం మనకు వచ్చినప్పుడు నేను ఇంకా బాగా ప్రభు కొరకు బతకాలని మనకే మనం చెప్పుకోలే తప్ప వాడు చేయట్లేదని వాడు నిందించడానికి దేవుడు నన్ను ఇక్కడ ఏర్పాటు చేయలేదు, వాడిని దూషించడానికి కూడా దేవుడు నన్ను ఇక్కడ నియమించలేదు.
హ్మ్.
కనుక నా పని ఏంటంటే చెప్పడం నా పని, చేయకపోతే నేను సరిగ్గా ఉన్నా లేదో నేను చూసుకోవడం నా పని.
హ్మ్. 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 మంచిది పాస్టర్ గారు. ఎన్నో తెలియని విషయాలు, అంటే దేవునికి ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు పరిచర్యలో, లేదా దేవునికి ఎక్కడ సమర్పించుకోవాలి, ఏ విషయాల్లో సమర్పించుకోకూడదు అనే విషయాలు చాలా చక్కగా మాతో మాట్లాడారు. మరి ఇందుని బట్టి మిమ్మల్ని అభినందిస్తున్నాం. దేవుడు మీ ద్వారా మాకు తెలియపరిచిన మాటలు ఎంతో అమూల్యమైనవి. మరి ఇందాక చెప్పినట్లుగా అవి పట్టుకున్న వారికి ముత్యం లాంటివి, మరి వదిలేసిన వాళ్ళకి మనం చెప్పలేము. మరి ఇంత సమయాన్ని మీరు మాతో కేటాయించి ఇన్ని ప్రశ్నలు, మరి ప్రతి ఒక్క క్రైస్తవుడి జీవితాల్లో కామన్గా ఉండే క్వశ్చన్స్ ఇవి. కానీ అవి అడిగితే కొంతమంది దేవునికి వ్యతిరేకంగా మారిపోతామేమో అనే సందేహం ఒకరికైతే, ఒకరికి అడగనవసరం లేదు, మనం చేసేది రైటే అననే ఒక మనస్సు ఉంటుంది. కానీ ఏదేమైనప్పటికీ దేవుని వాక్యాల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ చక్కగా వాటి గురించి వివరించారు. మరి ఈ సమయం మాకు కేటాయించినందుకు మీకు చాలా ధన్యవాదాలు. ఈ సమయం దేవుడు మనకిచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మీకు వందనాలు పాస్టర్ గారు.
గాడ్ బ్లెస్ you అమ్మ, గాడ్ బ్లెస్ you.